మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు ఒడిత్యా శంకర్ నాయక్. నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ నెల పదమూడవ తారీఖు నాడు మరి ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్నటువంటి మరి పిఆర్కే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా మరి అనిల్ కుమార్ యాదవ్ గారు మరి నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా వారిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ, ముస్లిం మైనార్టీ ప్రజలు, మహిళలు, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఎమ్మెల్యేగా పిఆర్కే గారికి, ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గారికి ఓట్లు వేసి వేయించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్యగా ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున పిలుపునిస్తా ఉన్నాము. ఎందుకంటే ఇవాళ మాచర్ల నియోజకవర్గం తీసుకుంటే మరి పిఆర్కే గారి యొక్క నాయకత్వంలో, మరి వారి యొక్క సారథ్యంలో మరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి వారి యొక్క హయాంలో వారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ జరుగుతున్నటువంటి విషయాన్ని మరి ప్రాంత ప్రజలుగా అందరికి కూడా తెలుసు. మరి ఇవాళ వరికపూడి శాలకు సంబంధించినటువంటి మరి ఆ యొక్క కార్యక్రమానికి కూడా మరి అక్కడ మరి పేద ప్రజలందరికీ కూడా రైతాంగానికి తాగునీటి కోసం, సాగునీటి కోసం మరి వరికపూడి శాలని కూడా మరి ఈ మధ్యనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తులు కనుక రేపు ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిచి, ఎంపీగా మళ్ళీ గెలిచి మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మరి ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల కోరిక అయినటువంటి ఈ వరికపూడి శాల అనేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా వచ్చే ఈ ఐదు సాలంలో తప్పకుండా ఆ ప్రాంత ప్రజల యొక్క అది మిగిలిపోకుండా అది నెరవేరేటువంటి సమయం ఆ ఆ యొక్క సమయం కూడా ఈ సందర్భంగా నేను మార్చే ప్రజలకి మరి నరసరావు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఎవరో చెప్పేటువంటి మరి మోసకారి మాట అంటే మోసపూరితమైనటువంటి మాటలని మరి నమ్మకుండా మరి ఇవాళ జగనన్న గారి యొక్క హయాంలో ఈ యొక్క నాలుగు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇవాళ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటే మరి గతంలో ఎన్నడూ జరగనటువంటి విధంగా మరి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా మాచర్ల నియోజకవర్గంలో నరసరావుపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఇవాళ డీబీటీ అనే విధానం ద్వారా, నవరత్న పథకాల ద్వారా ఈ ప్రాంతానికి వందల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజలకు కూడా ఇవాళ డైరెక్ట్గా అకౌంట్ల ద్వారా ఇవాళ ప్రభుత్వం మహిళల యొక్క అకౌంట్కి కూడా పంపించినటువంటి సందర్భం చూశాం. కాబట్టి మళ్ళీ మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు, ముఖ్యంగా గిరిజన ప్రజలు, తాండా ప్రజలు, దళిత గిరి దళిత ఆదివాసీ ప్రజలు, ముఖ్యంగా బీసీలు, మైనార్టీలు, మహిళలు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మంచి జరగాలంటే మళ్ళీ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజలు అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తే ఆయన అసెంబ్లీకి వెళ్ళి రేపు అవసరమైతే వచ్చే క్యాబినెట్లో అతను మంత్రి అయినా ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆ ప్రాంత ప్రజల తరపున ఆయన మంత్రి అయిన ఆశ్చర్యం లేదు కాబట్టి ఆయనకు మంత్రి అయ్యేటువంటి అవకాశం కూడా వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించి ఏ నాయకుడైతే మనకు మంచి జరుగుతుందో ఆ నాయకుడిని గెలిపించాలనేటువంటి క్రమంలో పిఆర్కే గారిని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మరి కనీ విని ఎరుగని రీతిలో అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని ఇవాళ గిరిజనులుగా, గిరిజన ప్రజా సమాఖ్యగా ఇవాళ నేను మాచర్ల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదే విధంగా మరి పల్నాడు ప్రాంతంలో మరి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అనిల్ కుమార్ యాదవ్ గారు, బాపట్ ఏది నరసరావుపేట, మరి ఆయనని కూడా అఖండమైనటువంటి మెజార్టీతో ఈ ప్రాంత ప్రజలు, అతను ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు, పేదల పట్ల ఎంతో దయాహృదయం ఉన్నటువంటి నాయకుడు మరి అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా నరసరావుపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీ అభ్యర్థిగా అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించి ఆయనకు కూడా పార్లమెంటుకు పంపిస్తే ఆ ప్రాంత ప్రజల యొక్క చిరకాల కోరికైనటువంటి వరకపూడిశాల కావచ్చు, లేకపోతే పరిశ్రమలు తీసుకురావడంలో కావచ్చు, నిరుద్యోగ సమస్యను నిర్మూలించడంలో కావచ్చు, ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ సంక్షేమాన్ని కూడా తీసుకొని వచ్చి మరి నరసరావుపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా ఆయన అభివృద్ధి చేసేటువంటి మనసు గల నాయకుడు కాబట్టి ఆయనకు కూడా మరి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని.